తంగెలమూడిలోని ఎస్ఎంఆర్ నగర్లోని ఓ ఇంట్లో పేకాట ఆడుతున్నట్లు సమాచారం అందుకున్న ఏలూరు రూరల్ పోలీసులు మంగళవారం దాడులు నిర్వహించారు. దాడుల్లో ఎస్ఐ దుర్గాప్రసాద్ తన సిబ్బందితో కలిసి 30 మంది పేకాట ఆడుతున్న పేకాట రాయుళ్లను అదుపులోకి తీసుకున్నారు. ఈ మేరకు వారి వద్ద నుంచి 8.10 లక్షల నగదును సీజ్ చేశారు. ఏలూరుకు చెందిన పలువురు ప్రముఖులు ఉన్నట్లు పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో డీఎస్పీ శ్రవణ్ కుమార్ వివరాలు వెల్లడించారు.
నిన్న మన ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎస్ఎంఆర్ గార్డెన్స్ ఏరియాలో పేకాట స్థావరం పైన మెరుపుదాడి నిర్వహించడం జరిగింది. ఎస్పీ గారికి వచ్చినటువంటి సమాచారం మేరకు ఈ యొక్క స్పెషల్ టీం వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. ఎస్ఐ దుర్గాప్రసాద్ గారు, సిఐ సత్యనారాయణ, అదేవిధంగా మన టూ టౌన్ ఎస్ఐ దానం గారు మరియు మన రూరల్ పోలీస్ స్టేషను అలానే అర్బన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరితో కలిసి వెళ్ళి ఈ పైన ఈ పేకాట స్థావరం మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో ముఖ్యంగా ఇన్ని పిల్లల వెంకటేష్ ఎలియాస్ గుట్కాలు మరియు పెద్ది శ్రీను సన్ ఆఫ్ సుబ్బారావు, నందమూరి వెంకటరత్నం మరియు 30 మంది వీళ్ళందరూ కలిసి ఒక ఆర్గనైజ్డ్గా ఇతను గేమింగ్ పెట్టించాడు. దీని మీద రైడ్ చేయడం జరిగింది. ఈ రైడ్లో భాగంగా సుమారు 8,10,000 రూపాయలు స్వాధీనం చేసుకోవడంతో పాటు మరియు 21 సెల్ ఫోన్లు, 4 కీప్యాడ్ ఫోన్లు, అదేవిధంగా ఒక మోటార్ సైకిలు, తర్వాత ఒక 15 పేక ముక్కలు కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఈ కేసులో వీళ్ళపైన ఆర్గనైజింగ్ యాక్ట్ కింద కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళందరికీ గతంలో కనుక హిస్టరీ ఉంటే కనుక దీని మీద కూడా తీవ్రంగా చర్యలు తీసుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అబ్స్కాండ్ అయ్యారు. అతన్ని పట్టుకోవటం కోసం ప్రత్యేక బృందం కూడా ఏర్పాటు చేశాము. ఎవరైతే ఈ ఆర్గనైజ్డ్ గేమింగ్ చేయటం చట్టరీత్యా నేరం. వాళ్ళ మీద భవిష్యత్తులో మరిన్ని తీవ్రమైన చర్యలు తీసుకోవడంతో పాటు చెప్తున్నాము, ఆర్గనైజర్ అందరూ గుర్తుపెట్టుకోండి, మీరేదో ఈరోజు తప్పించుకున్నామని అనుకోకండి. మీరు కనుక ఇదే పందా కొనసాగిస్తే మిమ్మల్ని పీడీ యాక్ట్ కింద, ప్రివెన్షన్ అండ్ డిటెన్షన్ యాక్ట్ కింద కూడా మిమ్మల్ని లోపల పెట్టడంలో ఎటువంటి సందేహం పడొద్దు. ముఖ్యంగా ఈ పేకాట ఆడటం వలన చాలామంది మహిళల జీవితాలు చీకటి రోజులతో పాటు చాలామంది అప్పుల పాలై సూసైడ్ చేసుకోవడంతో పాటు చాలా దొంగతనాలు జరగడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి ఈ యొక్క ఆర్గనైజర్స్ అందరికీ తీవ్రంగా హెచ్చరించి చెప్తున్నాం, మర్యాదగా మీరు ఇలాంటి కార్యక్రమాలు మానుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో కనుక ఇట్లాంటి కనుక కొనసాగిస్తే మీకు ఖచ్చితంగా దీనికి తగిన శిక్ష మీరు అనుభవిస్తారని మాత్రం క్లియర్గా చెప్తున్నాం. ఈ కఠినంగా కూడా వ్యవహరించడానికి వెనకాడబోమని కూడా తెలియపరుస్తున్నాం.